ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయాల గురించి మాట్లాడడానికి ఆయనకు అర్హత లేదు. నా పేరు కూడా మాట్లాడడానికి కూడా ఆయనకు అర్హత లేదు. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, ఒక నేరస్తుడు, రాజకీయాల ముసుగులో ఈవేళ ఉన్నటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. రెండవది, నాకు ఆయనకి నక్కకి నాగలోకానికి ఉన్నంత తేడా. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, ఆయన తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకుని లక్షల కోట్ల రూపాయలు సంపాదించి 16 నెలలు జైల్లో ఉన్నటువంటి వ్యక్తి, 11 షార్ట్ షీట్లో A1 ముద్దాయిగా ఉన్నటువంటి వ్యక్తి. నేను నా తండ్రి పేరు మీద సేవా సంస్థను పెట్టి రాజకీయాల్లోకి వచ్చినటువంటి వ్యక్తిని. ఇంకా చెప్పాలి అని నేనంటే, ఏదైతే మరి జగన్మోహన్ రెడ్డి, మరి మీ అందరికీ తెలుసు, ఆయన అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా ఏ రకంగా అయితే ఆయన మాఫియా పెట్టుకుని దోపిడీ, లూటీ, ప్రజా సంపదను లూటీ చేసినటువంటి పరిస్థితి ఏ రకంగా ఉందో మీ అందరికి కూడా తెలుసున్నటువంటి పరిస్థితి. అందులో కూడా పర్టికులర్గా ఈవేళ ఏదైతే మరి మేము ఇచ్చిన హామీలు సూపర్ 6 కానీ, లేదంటే ఏదైతే మేము ఆ రోజు ప్రజలకు వాగ్దానాలు ఇచ్చామో అవన్నీ ఒక్కొక్కటి అమలు చేసుకుంటూ వస్తూ ఉన్నాం. మీరందరూ కూడా చూశారు, ఏదైతే పింఛను 3,000 రూపాయల పింఛను 4,000 రూపాయలు ఇస్తామని చెప్పాం. అది కూడా ఆ రోజు ఏప్రిల్ నెలలో ఇచ్చినటువంటి మాట ప్రకారం 3 నెలలు కూడా 3,000 కలిపి అక్షరాల 7,000 రూపాయలు ఇంటి దగ్గర ఇస్తామని చెప్పాం, ఇంటి దగ్గర ఇచ్చాం. 3,000 రూపాయలు దివ్యాంగుల పింఛన్ని 6,000 రూపాయలు చేస్తామన్నాం, అక్షరాలు 6,000 రూపాయలు ఇంటికాడ ఇచ్చాం. బెడ్ రీడన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి చెప్పకపోయినా కూడా 15,000 రూపాయలు ఇంటికాడ ఇచ్చినటువంటి పరిస్థితి. మరి నువ్వు నీ 5 సంవత్సరాల పరిపాలనలో ఆ రోజు నువ్వు చెప్పావు పింఛను పెంచుకుంటూ పోతావని చెప్పావు. మరి ఏం చేసావు? 1,000 రూపాయలు పెంచడానికి, 1,000 రూపాయలు పెంచడానికి నీకు 5 సంవత్సరాలు పట్టింది. 250, 250, 250, 250 రూపాయలు 5 సంవత్సరాలు పట్టింది నీకు 1,000 రూపాయలు పెంచడానికి. మాకు 1వ రోజు 1వ నెలలోనే అన్న మాట నిలబెట్టుకున్నటువంటి ప్రభుత్వం, ఇచ్చినటువంటి హామీని నిలబెట్టుకున్నటువంటి ప్రభుత్వం మా ఎన్డీఏ ప్రభుత్వం. అంతేకాదు, మీరు అందరూ చూశారు అన్నా క్యాంటీన్లు అధికారంలోకి వచ్చిన తర్వాత అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేస్తామన్నాం. ఈవేళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అంతా కూడా 5 రూపాయలకే ఉదయం అల్పాహారం, 5 రూపాయలకే మధ్యాహ్నం భోజనం, 5 రూపాయలకే సాయంత్రం భోజనం, 15 రూపాయలు పెడితే పేదవాడు రోజంతా కూడా కడుపు నింపుకునేటువంటి అన్నా క్యాంటీన్ని ఆ రోజు మాట ఇచ్చాం. మాట ప్రకారం ఇవాళ ప్రారంభించి ఇవాళ రాష్ట్రం అంతా కూడా పేదవాడు కడుపు నింపుతూ ఉన్నాం. ఏదైతే మా మహిళలు ఉన్నారు, సంవత్సరానికి 3 గ్యాస్ సిలిండర్ ఉచితంగా ఇస్తామన్నాం. ఇచ్చినటువంటి మాట ప్రకారం వాళ్ళకి గ్యాస్ సిలిండర్లు ఉచితంగా అందించేటువంటి కార్యక్రమం గత సంవత్సరం దీపావళి నుంచే ప్రారంభించి అమలు చేస్తూ ఉన్నాం. ఏదైతే మత్స్యకారులకి వేట విరామ సమయంలో 20,000 రూపాయలు ఇస్తామన్నాం, అక్షరాల 20,000 రూపాయలు కూడా మరి మొన్న మాట ఇచ్చినటువంటి తేదీనే వాళ్ళు అకౌంట్లో వేసినటువంటి పరిస్థితి మీరు అందరూ కూడా చూశారు.
ఏదైతే మరి రైతుల ఇన్పుట్ సబ్సిడీ గతంలో చంద్రబాబు నాయుడు గారి తిత్లీ తుఫాన్లో హెక్టార్కి 20,000 ఇస్తే నువ్వు దాన్ని పెంచడం మాట్లాడించి రివర్స్ పాలన 16,000కి తగ్గించి నువ్వు దగా చేస్తే మళ్ళీ ఈవేళ 25,000 రూపాయలకి హెక్టార్కి పెంచి ఈవేళ రైతుల పక్షాన ఈవేళ తెలుగుదేశం, జనసేన, బీజేపీ ప్రభుత్వం పనిచేస్తున్నటువంటి పరిస్థితి. మొన్ననే డిఎస్సి ఏదైతే మరి 16,000 పోస్టులు మొదటి సంతకం పెట్టాం, మొన్ననే నోటిఫికేషన్ ఇచ్చి పరీక్షలు నిర్వహిస్తూ ఉన్నాం. అంటే ఇలా ఇచ్చినటువంటి మాటను ఒక్కొక్కటి నెరవేర్చుకుంటూ వస్తూ ఉంది ఈ ప్రభుత్వం. ఏదైతే ఈ యొక్క అన్నదాత సుఖీభవ కింద 20,000 రూపాయలు, అదేవిధంగా చదువుకునేటువంటి ప్రతి బిడ్డకు కూడా మరి 15,000 రూపాయలు, తల్లికి వందనం కూడా మరి జూన్ నెల ఏదైతే ఆ యొక్క బిడ్డలు ఏదైతే చదువుకోవడానికి ముందే అంటే విద్యా సంవత్సరానికి మా అందిస్తామని ఏదైతే ముఖ్యమంత్రి గారు ఈరోజు క్యాబినెట్లో కూడా మేము చర్చించి చెప్పించినటువంటి పరిస్థితి. రేపు ఆగస్టు 15వ తేదీ నుంచి ఏదైతే మహిళలకు ఉచితంగా బస్సు, అంటే ఈవేళ నువ్వు ఆర్థికంగా ఈ యొక్క రాష్ట్రాన్ని లూటీ చేసేసి ఆర్థిక విధ్వంసాన్ని చేసేసినటువంటి స్థితిలో కూడా ఈవేళ ఇంత పెద్ద ఎత్తున సంక్షేమ కార్యక్రమాలు ఈవేళ చేస్తూ ఉన్నారు ఈ రాష్ట్రంలో అని అంటే అది ఒక్క చంద్రబాబు నాయుడు గారి వల్లే సాధ్యమైంది. ఆయనకి అండదండలుగా మరి ఎవరైతే పవన్ కళ్యాణ్ గారు ఉండడం వల్లే సాధ్యమైంది. వీరిద్దరికీ తోడుగా ఈవేళ నరేంద్ర మోడీ గారు ఉండడం వల్లే సాధ్యమైంది. అదే ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఆ రోజు ఒక్క ఛాన్స్ అని 2019లో ప్రజల్ని మోసం చేసి గెలిచినట్లుగా ఈరోజు మళ్ళీ రెండోసారి గెలుచుంటే ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అసలు పటంలోనే లేకుండా పోయేది. ఎందుకంటే నువ్వు అతను మళ్ళీ వస్తే ప్రజలందరూ ఒకటే చెప్పారు, ఈ రాష్ట్రం వదిలి బయటికి పోవాలనేటువంటి పరిస్థితి నుంచి ఈవేళ అంటే ఈవేళ మా ఎన్డీఏ ప్రభుత్వం వచ్చాక వెంటిలేటర్ మీద ఉన్నటువంటి ఈ యొక్క ప్రభుత్వాన్ని మళ్ళీ ఇప్పుడు మేము ఐసీయూలోకి తెచ్చాము. ఇప్పుడు ఒక్కసారి మేము బాగు చేసామని చెప్పట్లా, వెంటిలేటర్ మీద జగన్మోహన్ రెడ్డి పెట్టినటువంటి ప్రభుత్వాన్ని పాలనని ఇప్పుడు ఐసీయూలో పెట్టాం. దీన్ని నెమ్మదిగా మళ్ళీ రేపొద్దున మళ్ళీ భవిష్యత్తులో మళ్ళీ ఇంటికి తీసుకెళ్ళి ఏ రకంగా అయితే మళ్ళీ హాస్పిటల్ నుంచి బయటకు వచ్చి ఆ పేషెంట్ ఎట్లా కోలుకుంటాడో అట్లానే ఈ రాష్ట్రాన్ని కూడా కోలుకునేటువంటి విధంగా చంద్రబాబు నాయుడు గారు పాలనిస్తూ ఉన్నారు. నీ మాదిరిగా మేమేమి అబద్ధాలు అసత్యాలు చెప్పి 5 సంవత్సరాలు పాలన చేయాల. ఆ రోజు నువ్వేం చెప్పావు? అమ్మఒడి, నీ భారతీరెడ్డి గారి వీడియోలు ప్రతి దాంట్లోనూ ఉన్నాయి. ఇద్దరు బిడ్డలు చదువుకుంటే 30,000 రూపాయలు ఇస్తానని మీ భారతీరెడ్డి చెప్పింది. ఆ రోజు వాడ వాడకి ఇంటింటికి ఆ వీడియోలు ఉన్నాయి. మరి ఆ రోజు ఇద్దరు బిడ్డలకి 30,000 రూపాయలు ఇస్తానని అధికారంలోకి వచ్చాక ఎంత ఇచ్చావు నువ్వు? 15,000 రూపాయలు అన్నావు. కొన్ని ఆ మాటనే నిలబెట్టుకున్నావు 15,000 రూపాయలు. మళ్ళీ దాన్ని 14,000 చేసావు. మళ్ళీ తర్వాత సంవత్సరం 13,000 చేసావు. తర్వాత ఆఖరి సంవత్సరం వస్తే కొంతమందికి 7,000 8,000 ఇచ్చి పంగనామం పెట్టావు. మరి 5 సంవత్సరాలు నువ్వు పోయిన అమ్మఒడి ఇచ్చావా? మళ్ళీ ఒక సంవత్సరం ఎగ్గొట్టావా లేదా? అంటే నువ్వు మాట తప్పినోడు, మడమ తిప్పినోడు. నువ్వు ఆ రోజు అమ్మఒడి ఇద్దరికి ఇస్తానని చెప్పి ఎగ్గొట్టిన వ్యక్తులు నువ్వు. కానీ ఈరోజు ఎంతమంది పిల్లలుంటే అంతమందికి 15,000 రూపాయలు ఇచ్చేటువంటి నిర్ణయం ఈరోజు చంద్రబాబు నాయుడు గారు తీసుకుంటున్న విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. రెండోది, ఆ రోజు నువ్వేం చెప్పావు?
మద్యపాన నిషేధం అని చెప్పావు. ఆ రోజు నువ్వు నీ మంత్రులు ఏం చెప్పారు? మద్యపానం నిషేధం చేస్తేనే మేము ఓట్లు అడుగుతామని చెప్పారు. మరి ఓట్లు ఎలా అడుక్కున్నామో నువ్వు? ఆ మద్యాన్ని ఆదాయంగా మార్చుకున్నావు. ఆ మద్యాన్నే నీ యొక్క డిస్టిలరీలు ఏదైతే మద్యం తయారు చేసేది నువ్వే, మద్యం అమ్మే షాపులు నువ్వే. ఆఖరికి ఆ నాసిరకం మద్యం కొనుక్కుని, నీ కల్తీ మద్యం కొనుక్కుని వేలాది మంది చనిపోయినటువంటి పరిస్థితి, లక్షలాది మంది మరి ఏదైతే కిడ్నీ లివర్ ఫంక్షనింగ్ దెబ్బతిని హాస్పిటల్ పాలైపోయిన పరిస్థితి. మన జంగారెడ్డిగూడెంలోనే 27 మంది నీ కల్తీ మద్యానికి బలై చనిపోయినటువంటి పరిస్థితి. మరి నువ్వేం చెప్పావు ఆ రోజు? మద్యం నిషేధిస్తేనే ఓట్లు అడుగుతానని చెప్పావు. మరి నువ్వు ఏ రకంగా మద్యాన్ని ఏర్లు పార్లించావు? నువ్వు మద్యాన్ని ఆదాయంగా ఏ రకంగా దోచుకున్నావు? ఈరోజు ఆ మద్యంలోనే నీవు ఏదైతే కోట్ల రూపాయలు ఏదైతే లూటీ చేసావో దాని మీద ఇక్కడ ఇవాళ దర్యాప్తు జరుగుతోంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. నీ ధనుంజయ రెడ్డి, నీ ఓఎస్డి ఎక్కడున్నారు? ఇప్పుడు జైల్లో ఉన్నారు. ఎక్కడ ఎందుకున్నారు జైల్లో? నీ యొక్క ఏదైతే ఆ లిక్కర్ మీద దోసినటువంటి సొమ్మంతా కూడా బంగారం రూపంలో, డబ్బుల రూపంలో నీ తాడేపల్లి రాజప్రసాదానికి, అక్కడ ఇడుపులపాయ ప్యాలెస్కి, అక్కడ లోటస్ పాండ్కి, అక్కడ బెంగళూరులో ఉన్నటువంటి 84 అంతస్తుల భవనాలకి చేర్చినటువంటి పాపానికి ఈవేళ నీ ఓఎస్డి, నీ ధనుంజయ రెడ్డి వీళ్ళందరూ కూడా ఈవేళ ఊసలు లెక్క పెడుతున్నటువంటి పరిస్థితి. ఇంకా శాండ్ అవుతే చెప్పనవసరంలా, ఇసుక ఏ రకంగా దోపిడీ చేసావో ఆ రోజు మనందరం కూడా చూసాం. జేపీ వెంచర్స్ అన్నావు, జేపీ వెంచర్స్ అని ఇచ్చావు. మరి ఈవేళ ఒక్క ఏదైతే జేపీ వెంచర్స్కి సంబంధించి మరి ఆ ఒక్క పేపర్ ఉంటే దాన్ని పట్టుకుని రోజంతా కూడా అదే దాన్నే తిప్పి పంపించినటువంటి పరిస్థితి. వాళ్ళకి అయిపోయిన తర్వాత కూడా 6 నెలలు జేపీ వెంచర్స్ టర్మ్ అయిపోయిన తర్వాత కూడా దోచుకుని ఈ రకంగా నెలకి 4,000 కోట్లు చొప్పున సంవత్సరం తరపున 5 సంవత్సరాలు ఇసుకని ఈ రకంగా. అంటే మేము ఎందుకు చెప్తున్నామంటే నీ మాదిరిగా అట్లాగా దోపిడీ, నీ మాదిరిగా అట్లా లూటి ప్రజా సంపదను దోచేసేటువంటి వ్యక్తులం కాదు. ప్రజల క్షేమ సంక్షేమాన్ని, ప్రజల అభివృద్ధిని కోరుకునే వ్యక్తులు. ఆ రోజు ఏం చెప్పావు నువ్వు? అమరావతి కాదు 3 రాజధానులు అన్నావు. మరి నీ మాట ఏం నిలబెట్టుకున్నావు? 3 రాజధానుల్లో ఎక్కడైనా సరే ఒక ఇటుక ముక్క పెట్టావా? ఒక ఇటుక ముక్క అయినా పెట్టావా? 3 రాజధానులు అని చెప్పావు, 3 ముక్కలు చేసావు. ఎక్కడ ఒక ఇటుక ముక్క పెట్టావా 5 సంవత్సరాల నీ పరిపాలనలో? పోలవరం ప్రాజెక్టు ఉంది, 2020లో పూర్తి చేస్తానని అసెంబ్లీలో చెప్పావు. మళ్ళీ 2021 జూన్ అన్నావు, మళ్ళీ 2021 డిసెంబర్ పోయింది, మళ్ళీ 2022 జూన్ అన్నావు. అసెంబ్లీ సాక్షిగానే 3 తేదీలు చెప్పావు పోలవరం. మరి ఎక్కడ నీ పోలవరం ఏమైంది? ఎప్పుడు పూర్తవుతుందో కూడా చెప్పలేము అని సాక్షాత్తు మళ్ళీ నువ్వే చెప్పావు, నీ మంత్రే, ఇరిగేషన్ మంత్రే చెప్పినటువంటి పరిస్థితి. అంచేత నీ 5 సంవత్సరాల్లో నువ్వు మాట తప్పి మడమ తిప్పి ప్రజలు నిన్ను 11 సీట్లకి నిన్ను పరిమితం చేసినటువంటి పరిస్థితిని గుర్తుపెట్టుకోమని, ఖచ్చితంగా ఈ ప్రభుత్వం ఇచ్చినటువంటి ప్రతి మాటను కూడా ఎంత కష్టకాలమైనా, ఎన్ని ఇబ్బందులున్నా, ఎంత ఆర్థికమైనటువంటి పరిస్థితులు ఏ రకంగా ఉన్నప్పటికీ కూడా ఒక పరిపాలనా దక్షత ఉన్నట్టు ముఖ్యమంత్రి ఉన్నాడు. ఆయనకి అండగా ఈరోజు పవన్ కళ్యాణ్, తోడుగా నరేంద్ర మోడీ గారు ఉన్నారు.
నువ్వు చేసినటువంటి విధ్వంసాన్ని ఒక్కొక్కటి సరి చేసుకుంటూ, నువ్వు చేసిన తప్పులన్నింటినీ కూడా ఒక్కొక్కటి సరి చేసుకుంటూ ఇప్పుడు ప్రజాపాలన గాడిలో పెడుతున్నాం. అందుకే ఈవేళ అమరావతి నిర్మాణం అవుతుంది, ఇంకొక పక్కన పోలవరం నిర్మాణం అవుతుంది, ఇంకొక పక్కన స్టీల్ ప్లాంట్ని రక్షించుకున్నాం, ఇంకొక పక్కన రైల్వే జోన్ను సాధించుకున్నాం, ఇంకొక పక్కన పరిశ్రమలు పారిశ్రామికవేత్తలు ఇది రాష్ట్రం వదిలి పారిపోతే వాళ్ళందరినీ కూడా తీసుకొచ్చినటువంటి పరిస్థితి ఉంది. ఆఖరికి అండర్వేర్ కంపెనీ కూడా పారిపోయింది నీ పాలనలో, జాకీ కంపెనీ. అటువంటి దుస్థితి నీ యొక్క పాలన. మళ్ళీ అవన్నీ కూడా మళ్ళీ ఇండస్ట్రీస్ అన్నీ కూడా డెవలప్ చేస్తూ ఉన్నాం. మరి అవన్నీ డెవలప్మెంటే కాదు, ఈవేళ మీరు గుంతలు లేనటువంటి రోడ్లు ఈవేళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చేస్తూ ఉన్నాం. మళ్ళీ గ్రామాల్లో పెద్ద ఎత్తున సిమెంట్ రోడ్లు వేస్తూ ఉన్నాం. మరి ఇంత పెద్ద ఎత్తున అభివృద్ధి, మరి ఇందాక చెప్పినట్లుగా ఇంత పెద్ద ఎత్తున సంక్షేమం, అంచేత ఈ రకంగా ఇంత అభివృద్ధి ఇంత సంక్షేమంతో ఈవేళ చంద్రబాబు నాయుడు గారు ఇంత సుపరిపాలన చేస్తూ ఉన్నాడు కాబట్టి దాన్ని సహించలేక ఏదైతే 2019లో ఏ రకంగా అయితే అబద్ధాలతో అసత్యాలతో ఒక్క ఛాన్స్ అని ప్రజల్ని మాయ చేసి మభ్యపెట్టి అధికారంలోకి వచ్చాడో మళ్ళీ అదే అబద్ధాలతోటి అదే అసత్యాలు మాట్లాడి ఇవాళ ప్రజల్ని ఏమార్చాలనేటువంటి మాటలే ఈవేళ జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతూ ఉన్నాడు. ఇంకా అతన్ని నమ్మేటువంటి పరిస్థితి కానీ అతన్ని విశ్వసించేటువంటి పరిస్థితి కానీ ఈవేళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకి ఎవ్వరికీ లేదు. ఎందుకంటే ఈవేళ అందరూ మన లైఫ్, ఎందుకంటే భగవంతుడు ఆశీర్వదించి ఈవేళ కూటమి ప్రభుత్వం వచ్చింది కాబట్టి అందరం కనీసం చొక్కాలు వేసుకున్నాం. అదే జగన్మోహన్ రెడ్డి వచ్చి ఉంటే మళ్ళీ గోచిగుడ్డలు కూడా ఉండేవి కాదు ఈవేళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రజలకి.